హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మన సబ్స్క్రైబర్ ఒకరు బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేశాడు అనమాట. తన దగ్గర 20,000 ఉందంట. ఆ 20,000తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు, కానీ తన దగ్గర ఎక్స్పీరియన్స్ లేదు బిజినెస్ చేయడానికి. సో ఏదైనా బిజినెస్ ఐడియా ఉంటే చెప్పండి అండ్ ఎలా స్టార్ట్ చేయాలి చెప్పండి అన్న అని చెప్పేసి చేయడం జరిగింది. 20,000తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి నేనైతే 3 ఐడియాస్ ఇస్తాను. 20,000 బడ్జెట్ లో మీరు బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ బిజినెస్ ఐడియాస్ మీకు చెప్పే ముందు అసలు బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలి, దాని వల్ల యూజెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు మీకు చిన్నగా చెప్తాను. మీరు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేస్తే 7 బెనిఫిట్స్ అనేది ఉంటది అనమాట. ఆ 7 బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది మీకు. You control your income instead of depending on a fixed salary. Fixed salary మీద ఆధారపడకుండా మీకు మీరే అరేంజ్ చేసుకోవచ్చు డబ్బులు అనేది. బిజినెస్ బాగా జరిగింది అనుకోండి, జాబ్ కంటే ఎక్కువ సంపాదించవచ్చు. రెండో బెనిఫిట్ ఏంటంటే ఫ్రీడమ్ అండ్ ఫ్లెక్సిబిలిటీ. ఇందులో మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా పని చేయాలనేది మీరే డిసైడ్ చేసుకుంటారు. మూడో బెనిఫిట్ వచ్చేసి లెర్నింగ్ అండ్ గ్రోత్. మీరు కనుక బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, స్కూల్ అండ్ కాలేజ్ లో కూడా నేర్చుకోలేని చాలా లెర్నింగ్స్ అనేది ఈ బిజినెస్ స్టార్ట్ చేశాక మీరు నేర్చుకోగలుగుతారు. Like sales, marketing, business management ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి కాలేజెస్కి వెళ్తారు. కానీ మీరు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, ఇవన్నీ సింపుల్ గా ఈజీగా ఏ డబ్బులు ఖర్చు చేయకుండా నేర్చుకోగలుగుతారు. ఫోర్త్ బెనిఫిట్ వచ్చేసి something you can create your own. దానికి అర్థం ఏంటనంటే, లైక్ ఇప్పుడు నేను చూడండి బర్మా ఫుడ్ జంక్షన్ అనేది స్టార్ట్ చేశాను కదా, ఈ బర్మా రామెన్ అనేది నా ఓన్ ప్రోడక్ట్. అలాగే మీరు బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మీ ఓన్ ప్రోడక్ట్ అనేది క్రియేట్ చేసుకోగలుగుతారు. ఫిఫ్త్ బెనిఫిట్ వచ్చేసి జాబ్ సెక్యూరిటీ. ఇప్పుడు చూస్తున్నారు కదండి, చాలా IT jobs అనేది పోతున్నా ఉన్నాయి. బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక మీకు జాబ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది అనమాట. మేబీ ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది ఉండకపోవచ్చు, కానీ మీకు మాత్రం సెక్యూరిటీ ఉంటుంది మనీ పరంగా. అండ్ సిక్స్త్ బెనిఫిట్ వచ్చేసి పొటెన్షియల్ ఫర్ వెల్త్. ఇందులో ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ లో బిజినెస్ చేస్తున్నప్పుడు మీ యొక్క అసెట్స్ అనేది క్రియేట్ అవుతాయి, అలాగే మీ వెల్త్ అనేది జనరేట్ అయ్యి చాలా హ్యూజ్ లోకి వెళ్తుంది అనమాట. అండ్ ఫైనల్ గా సెవెంత్ బెనిఫిట్ వచ్చేసి లీవింగ్ ఏ లెగసీ. దీనికి అర్థం ఏంటంటే మీరు మీ సొంతంగానే మీరు అభివృద్ధి చెందరు, లైక్ మీరు ఇంకొకరికి ఎంప్లాయ్ ఇవ్వగలరు. లైక్ మా మంగ గారు ఉన్నారు ఇక్కడ, పని చేస్తూ ఉంటారు అనమాట, మొత్తం షాప్ క్లీనింగ్ అని ఎవ్రీథింగ్ ఆవిడ అన్ని చూసుకుంటారు. అలాగే మీరు ఇంకొకరికి జాబ్ ఇచ్చే స్థాయికి వెళ్తారు అనమాట. సో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి బిజినెస్ వల్ల బెనిఫిట్స్ ఏంటో. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ అడిగినట్టు 3 business ideas 20K budget లో ఏమేమి స్టార్ట్ చేయొచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ బిజినెస్ ఐడియా ఏంటంటే టిఫిన్స్ లేదా హోమ్ మేడ్ ఫుడ్ సర్వీసెస్. ఇందులో ఎక్కువగా డబ్బులు ఏం ఖర్చు పెట్ట అవసరం లేదనమాట. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మీరు ఫుడ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. లైక్ మీరు క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయొచ్చు అనమాట ఇంట్లో ఉంటూనే. దాన్ని మీరు జొమాటోలోని స్విగ్గీలోని మీరు ఆన్లైన్ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సింది ఏంటంటే జొమాటో అండ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్ బిజినెస్ the, దాంట్లో మీరు రిజిస్ట్రేషన్ అవుతారు. అలాగే ఫుడ్ లైసెన్స్ అనేది ఒకటి తీసుకుంటారు. అంతే, మీరు స్టార్టింగ్ ఒక 10,000 నుంచి 15,000 రూపాయలు మ్యాక్స్ అనుకుంటే 20,000 రూపాయలతోటి ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట ఇంట్లో ఉంటూనే. అలాగే సెకండ్ బిజినెస్ ఐడియా వచ్చేసి లైక్ మొబైల్ యాక్సెసరీస్. మొబైల్ యాక్సెసరీస్ ఏంటంటే చాలా చీప్ గా మీకు ఢిల్లీలోని అండ్ ముంబైలోని చాలా చౌక ధరకు దొరుకుతుంది అనమాట. వాటిని మీ ఇంటి దగ్గర తీసుకొచ్చేసి మీరు మొబైల్ యాక్సెసరీస్ అయితే స్టోర్ ఓపెన్ చేయొచ్చు అనమాట. ఆఫ్లైన్, ఆన్లైన్ రెండిట్లో ఎలాగైనా ఓపెన్ చేసుకొని మీరైతే సెల్ చేసి డబ్బులు సంపాదించవచ్చు. అలాగే నా థర్డ్ బిజినెస్ ఐడియా వచ్చేసి మీరు పానీపూరి అండ్ చాట్ బిజినెస్ కూడా చేయొచ్చు అనమాట. మా శివ లాగా. శివ, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ పానీపూరి బిజినెస్?
20 సంవత్సరాలండి. 20.
20 సంవత్సరాల నుంచి పానీపూరి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావు. మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉండొచ్చు?
1500 పెడితే 3000 వస్తుందన్నయ్య.
₹1500 మీరు డైలీ దీనికి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్కమ్ డబుల్ అవుతుంది. అంటే ₹1500 వస్తుంది. అంటే మీరు నెల రోజులు మీరు కష్టపడితే 30 రోజులు ₹45,000 మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేయొచ్చు. అంతేనా శివ?
అంతే.
సూపర్. అలాగే ఏ బిజినెస్ కూడా చిన్న చూపు అయితే చూడకూడదండి. ప్రతి బిజినెస్ కూడా ఒక లెవెల్ ఆఫ్ టైమ్ లోని చాలా హై అండ్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటది అనమాట. నేను మీకు ఇచ్చిన ఈ 3 బిజినెస్ ఐడియాస్ లోని మీకే బిజినెస్ నచ్చిందో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే మీరే బిజినెస్ చేస్తున్నారో కూడా కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ లో ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కన్ఫర్మ్ గా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ then నేను మీ middle class signing off. జై హింద్, జై శ్రీరామ్, బాబాయ్.